ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్థల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. మంచి పోటీనిస్తాయి జత. నా తదుపరి ఐదవ జత వారు శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో రావాలి ముందుకు. కోట్ల కమాల్ బాషా గారు, గౌరవ పెద్దలు అడిగిన వెంటనే
లైవేనా?
కడప జిల్లా వారి జత రావాలి, బయటికి రెడీగా ఉండాలి.
గౌరవనీయులు కోట్ల కమాల్ బాషా గారు, వారి కుటుంబ సభ్యులు, గౌరవ న్యూ జ్యువెలర్స్ వారికి మరొక్కసారి పేరు పేరు బాషా గారికి, కుటుంబ సభ్యులకి మరొక్కసారి ధన్యవాదాలండి. రైట్, thank you అండి పెద్దలకి. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మార్థల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఆహా! కుడివైపు గిత్త. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కేకలేయాలా? అవకాశం ఉంది. 40,000 రూపాయల కట్ట, 40,000 రూపీస్. కేక! అవకాశం ఉంది. తొక్కు తొక్కే ఇంకా దబిడి దిబిడి. కేక! 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకో రెండవ స్థానంలో కొనసాగుతున్న డి సుధాకర్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. సమయము లేదు మిత్రమా. చూడు చూడు, ఒకవైపే చూడు. రెండవ వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఓ బాబు, మధ్యలో తిరిగాకండి మీరు, సైడ్ పోండి. అన్నా, లోపల వీడియో తీసేవాళ్ళు మీరు ఎందుకు ఇంతమంది లైవ్లు ఇస్తున్నారుగా? సైడ్ ఉండండి. కేక, హా! కేక.
ఇప్పించుకో నువ్వేమి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకొని 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఏక! ఆ! అవకాశం మరి. ఎంపీఎస్ఆర్ బుల్స్ మత్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి. కట్ట కట్ట బాహుబలి తోలు తోలు దించును పో. తుక్కు రేగొట్టేదే తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? పైరు తినవ్వ తగ్గేదేలే. కెవ్వ కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, అవకాశం ఉంటది.
1000 వేసాను చాలే ఇంకా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల సూరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. చప్పట్లు రావాలా? విజిల్లు కట్టాలా? రైతుల ఉత్సాహపరచాలా? మీ నుంచే విజిల్స్, కేకలు. కేక.
అబ్బా, ఏంది అట్లా తగులుతున్నది?
ఆహా, కెవ్వు కేక. ఆహా, అవకాశం ఉన్నది. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. క్యారే సిట్టింగ్ వీరయ్య బిడ్డన్రా, సింగిల్ గా ఉన్నా దిల్లంటే గుంపులుగా రండ్రా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇది ఐదవ రౌండ్. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 7 నిమిషాల్లో, అనగా ఐదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ లేని సొమ్ము. పోరాటం చేయాలా ఏడవ జత అయిపోయేదాకా. కెవ్వు కేక. ఆహా, రైతు సోదరులారా, రైతులు
అదే పడుతుంటదే. ఏం రెండు కోట్లు ఇది అట్టనా?
నేనొచ్చే కేకలు పెట్టాలా, ఛార్జింగ్ పెట్టాలా? ఓవులేసనా కెవ్వు కేక. దబిడి దిబిడి
దానిలో మాదిరి ఇంకా 5 సెకండ్లు 10 సెకండ్లు ముందు వచ్చాయని బెంగలేవు.
కెవ్వు కేక. లోపల పైతా విమానం వచ్చాక.
పోలీసులు వచ్చి ఆమె
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం ఈతలు కాదు, తిరిగే వాళ్ళు ఎవరు లేరు.
వాళ్ళ కేకలేయాలంగా. అబ్బో!
ఆహా!
సమయము లేదు మిత్రమా. బాహుబలి కట్టప్ప బల్లాల దేవా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. కట్ట 20 నిమిషాల సమయం, 40,000 రూపాయల కట్ట. కట్ట తొక్కాడు పోయి ఎక్సిలేటర్ వల్ల. 7వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల సూరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో ఇప్పుడు ఒకసారి చెప్పమంటారా? చెప్పాలా? 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పెరిగిపోయింది ఇక మెజార్టీ, కానీ గ్యారంటీ లేని సొమ్ము. పోరాటం చేయాల్సిందే 20 నిమిషాలు చివరి సెకండ్ వరకు. ఎక్సిలర్ వల్ల
పోయేది ఇబ్బంది లేనా? ఓరని ఈడికి పోయి 2 నిమిషాలు రైలు కావాలా? 2 నిమిషాలు ముందంజలో ఉండాలా?
కేక.
2 నిమిషాలు ముందంజలో ఉండాలనా మనం కొట్టాలంటే?
ఆహా, పట్టదప్పుతే సినిమానేడా.
2 నిమిషాలు కాదు, ఫాస్ట్గా పోతాయి. అవునా? 2 నిమిషాలు ముందంజలో పెడితే కానీ దింగలేవు. 13.
కేకలయ్యాల విజిల్ల కట్టాలా? ఎంబీఎస్ఆర్ బాయ్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి.
పన్నెకి వెళ్తే కూడా ఇచ్చిపోతాంటే వాడు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 1 నిమిషం 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా? మీ చప్పట్లే వారికి లేదా చప్పట్లు.
వాడిని అనొద్దులేదు, ఎట్టయితే ఒక్కొక్కసారి 18 సెకండ్లు ఉన్నాయి, మన పోయి 50 సెకండ్లు ఉన్నది వాళ్ళది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత 9వ రౌండ్లో నిమిషం 21 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 1 నిమిషం 21 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా రావాలి. గట్టి పోటీలు ఇస్తున్నాయి. అబ్బో! వేట మొదలైంది. బ్రతకండిరా బ్రతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఉక్కు రేగొట్టేదేగా నోట్లేసి దబా దబా తంచుడే తంచుడు. కేక కేకలయ్యాల విజయ కట్టాలా? అబ్బో! ఈ పక్కకు ఆ పక్కకు గుంటిగా వాసినట్టే. అబ్బా! అట్లుంటది మళ్ళా మనతో. కేకలయ్యాల జత చివరికి వెళ్ళిపోతాయి.
నిమిషాలు తేడా ఉంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్ లో ఈ జత 2 నిమిషాల 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 173 అడుగుల దూరాన్ని లాగితే అటు పోతిరెడ్డిపల్లి వారి అకౌంట్ లో ఉండే 40,000 రూపాయల కట్ట ఇటు రంగసాయిపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది. 5 నిమిషాలు సమయం, 5 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి.
ఖచ్చితంగా చెప్పలే.
కేక! శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, తీసుకురావాలి మీ జతను. సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 173 అడుగుల దూరాన్ని లాగితే అటు మైదుకూరు పోతిరెడ్డిపల్లి వారి అకౌంట్ లో ఉండే 40,000 రూపాయల కట్ట ఇటు ప్రొద్దుటూరు నుండి రంగసాయిపల్లి ట్రాన్స్ఫర్ అవుద్ది. కానీ గ్యారంటీ ఏడో కాడ అయిపోవాల్సిందే. అట్లుంటది మరి. అబ్బో! ఆ, ఆ! సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు ఉన్నది. ఓకే, ప్రస్తుతానికైతే ఇటు రంగసాయిపల్లికి ట్రాన్స్ఫర్ అయింది 40,000 రూపాయల కట్ట. కట్ట కట్ట చేత్తో తగలద్దు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా, బ్యాటరీలు చేయలేమని బ్యాటరీలు తీసుకురానన్నా. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది ఇంకా. శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఏ వాళ్ళు తోలుకుంటారు, మీరు ఎవరు రావద్దు. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. హలో, హలో, ఎక్కడ ఎక్కడ నిలబడాలా? కేక. సమయం మీ సెకండ్ సమయం 10 సెకండ్లు.
1350 టైం పెంచాయి.
ఎల్ఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం
సైక్ కాకుండా పెట్టుకునే 500 తెగుతామంటే గుట్టినా
3352 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయి. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
భయం.
13 రౌండ్లు తిరిగి 102 అడుగుల 2 అంగుళాల దూరం లాగాయి జత.
వచ్చింది.
దయచేసి శ్రీ భీమలింగేశ్వర స్వామి.